Mesharashi. అమ్మ, ఇక మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
మేషరాశి వారికి ఈ రోజున ముఖ్యంగా ప్రతి విషయంలో కూడా అంటే శ్రమ అధికంగా ఉంటుంది. ఆ శ్రమతో ప్రతి పని సాధించడానికి ఎక్కువ కష్టపడతారు. ఆ కష్టపడే నేపథ్యంలో కూడా వ్యక్తులతో వీలైనంత వరకు జాగ్రత్తగా మసలుతూ ముందుకు వెళ్ళవలసిన బాధ్యత అయితే కనబడుతోంది. అంటే ఏదైనా శ్రమతో మీరు సాధించే పనులలో ముఖ్యంగా ఏదైనా ఇంటర్వ్యూ లాంటి వాటికి అటెండ్ అయినా, లేకపోతే ఏదైనా పోటీలకు సంబంధించిన విషయాలకు మీరు వెళ్ళడానికి చేసే ప్రయత్నాల్లోనైనా వీలైనంత వరకు ఉన్నత స్థాయి అధికారులతో ఆ జాగ్రత్తగా మసలుతూ అనుకున్న పనులు సాధించే విధంగా ముందుకు వెళ్ళాలి. అంటే మీ యొక్క ఎమోషన్స్, కోపాలు మొదలైనవి ఏదైనా ఉన్నా వాటిని అధిగమించడానికి ప్రయత్నం చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నం వల్ల అది మీకు అనుకూలంగా ఉండే అవకాశం అనేది ఒకటి ఉంది.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి ఈ రోజున ఆర్థిక విషయాలు, ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన విషయాలు కానీ లేకపోతే ఆలోచనలు కానీ కొంత మిశ్రమ ఫలితాలు ఇచ్చే అవకాశాలు అంటూ కనబడుతున్నాయి. అంటే మీరు ఏ విషయంలోనైనా సరే మీరు తీసుకునే నిర్ణయాలలో వ్యక్తుల సహకారంతో మీరు ముందుకు వెళ్ళవలసిన పని అయితే ఒకటి కనబడుతుంది. మంచి కమ్యూనికేషన్తో లాజిక్గా మాట్లాడి కొన్ని పనులు సాధించుకోవడానికి చేసే ప్రయత్నాల్లో, ఏదైనా విషయాన్ని అనాలిసిస్ చేసే విషయంలో కూడా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ, అది ఆర్థిక సంబంధమైన విషయాలు కావచ్చు, లేకపోతే ఏదైనా కుటుంబపరమైన విషయాలు, దేంట్లోనైనా సరే తగిన విధంగా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళినట్లయితే ఫలితాలు మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా విద్యార్థులకు విద్యా సంబంధమైన విషయాల్లో కూడా ఒకటి రైటింగ్ స్కిల్స్ మాత్రమే కాదు, విద్యా సంబంధమైన విషయాల మీద తగిన విధంగా వారి యొక్క ఆలోచనలు పెంచుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అది ఆశించిన ఫలితాలు అనేది ఇచ్చే అవకాశం లాంటిది ఒకటి కనబడుతుంది.
మిథున రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మిథున రాశి వారికి ఈ రోజున ముఖ్యమైన విషయాలలో అంటే ఆర్థిక సంబంధమైన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశం అనేది ఒకటి కనబడుతుంది. అంటే ఆర్థికంగా మీరు ఆలోచించే విషయం ఏదైనా సరే ఆర్థిక విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశం ఒకటి. అలాగే దాంతోపాటుగా మీరు ఏదైనా చెప్పవలసిన విషయాన్ని చక్కగా చెప్పి ఆ పనిని మీరు సాధించుకోవడానికి అవకాశం అనేది ఉంది. సమయస్ఫూర్తిగా మాట్లాడతారు, ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి, చెప్పవలసిన విషయాన్ని చక్కగా చెప్పి పనులు సాధించుకుంటారు. విద్యార్థులకు విద్యాపరమైన విషయాల మీద కూడా ఆసక్తి అనేది అధికంగా ఉంటుంది. అలాగే వారికి విద్యాపరమైన విషయాల్లో కూడా కొంత అభివృద్ధికరంగా ముందుకు వెళ్ళడానికి ఆస్కారం అనేది ఉంది. కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో ఈ రోజును చక్కగా ఇది చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ఆస్కారం అనేది ఒకటి ఉంది.